ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. విశేషమైనటువంటి గ్రహ సంచారాల గురించి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ 2025వ సంవత్సరంలో వచ్చేటువంటి విశేషమైనటువంటి షట్గ్రహ కూటమి గురించి, అదే షష్ఠగ్రహ కూటమి గురించి మనం ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఏ రాశుల వారి మీద దీని యొక్క ప్రభావం అనేటువంటిది ఉన్నది అంటే నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఏ రాశుల వారి మీద చూపెట్టబోతుంది, ఏ రాశుల వారికి ఈ యొక్క గ్రహం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది శుభాలను చూపెట్టబోతున్నది, అలాగే దేశవ్యాప్తంగా దీని యొక్క ప్రభావం అనేటువంటిది ఎలా ఉండబోతుందో మనం మాట్లాడుకుందాం. ముందుగా అసలు షష్ఠగ్రహ కూటమి గురించి మనం తెలుసుకోవాలి. షష్ఠగ్రహ కూటమి 6 గ్రహాలు ఒకటే రాశిలోకి ప్రవేశించేటువంటి దాన్ని షడ్గ్రహ కూటమి అంటారు. మామూలుగా 12 రాశులు మనకి కనపడుతూ ఉన్నాయి, మేషము, వృషభం మొదలైనటువంటి 12 రాశులు. దాంట్లో ఒక్క రాశిలోనే మనకి అన్ని యొక్క గ్రహాలన్నీ కూడాను 6 గ్రహాలు ఒకటే చోటుకి చేరితే దాన్ని షడ్గ్రహ కూటమి అంటారు. అయితే పోయిన ఇది ఇంతకు ముందు ఎప్పుడు కూడా రాలేదా అంటే కనుకను మనం అందరం కూడా బాగా గుర్తుంచుకుంటే 2019 డిసెంబర్లో కూడా ఈ యొక్క షడ్గ్రహ కూటమి అనేటువంటిది రావడం జరిగింది. వచ్చిన తర్వాత సూర్యగ్రహణం రావడం, దీని యొక్క రెండిటి ఇంపాక్ట్ అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉందో మనం అందరం కూడా చూసాం. కోవిడ్ రావడం, అందరూ కూడా ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఎంత ఇబ్బందులు పడ్డారో అందరూ కూడా తెలిసినటువంటి విషయమే. అలాగే ఈ యొక్క షడ్గ్రహ కూటమి కూడాను ఏ రోజు రాబోతుంది అంటే కనుకను 30వ తారీఖు మార్చి 2025న ఉగాది రోజు ఆదివారం రోజున మనకి యొక్క షడ్గ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడబోతున్నది. ఏ యొక్క 6 గ్రహాలు అనేటువంటిది కలవబోతున్నాయి ఈ రోజున అంటే కనుక మనం చూసుకుంటే మీన, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, అలాగే శని, రాహులు, వీళ్ళ యొక్క 6 గ్రహాల యొక్క కలయికే ఈ యొక్క షడ్గ్రహ కూటమి అనమాట. అయితే ఈ యొక్క షడ్గ్రహ కూటమి యొక్క ప్రభావం అనేటువంటిది ఏ రాశుల వారి మీద ఉండబోతున్నది, ఇది అందరికీ ఉండేటువంటి ఫస్ట్ పాయింట్. అయితే నెగిటివ్ ఇంపాక్ట్ మాత్రం ఖచ్చితంగా ఏ యొక్క రాశిలో అయితే కనుక వస్తుందో ఆ రాశి వారికి ఉంటుంది. అదే మీనరాశి వాళ్ళకి జన్మస్థానంలో, అలాగే తులారాశి వాళ్ళకి ఆ యొక్క షష్టమ స్థానంలో, అలాగే సింహరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో, మేషరాశి వాళ్ళకి వ్యయస్థానంలో ఈ యొక్క షడ్గ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడబోతున్నది. ఉగాది నుంచి సుమారుగా 6 నెలల వరకు కూడాను ఈ యొక్క షడ్గ్రహ కూటమి యొక్క ప్రభావము దేశం మీద అధికంగా ఉంటుంది. ఈ రాశుల వారి మీద కూడాను ఆ యొక్క ఇంపాక్ట్ అనేటువంటి నెగిటివ్గా ఉంటుంది. ముందుగా మనం దేశాన్ని చూసుకుంటే కనుకను ఎక్కువగా దేశంలోనూ అల్లకల్లోలమైనటువంటి ప్రభావము ఈ యొక్క షడ్గ్రహ కూటమి వల్ల ఉంటుంది. అలాగే కొత్త కొత్త రోగాలు అనేటువంటి ఆవిర్భావం చెందడం, ప్రకృతి వైపరీత్యాలు కలుగుతూ ఉండడము, విమాన ప్రమాదాలు జరగడము, అగ్ని ప్రమాదాలు జరగడం మొదలైనటువంటి ఆస్తి నష్టములతో కూడినటువంటివి ఈ యొక్క దేశవ్యాప్తంగా కూడాను ప్రపంచవ్యాప్తంగా కూడాను షడ్గ్రహ కూటమి వల్ల కలగబోతున్నాయి. మనం అందరం కూడా అనుకోవచ్చు, ఒక్కరోజు జరిగేటువంటి యొక్క షడ్గ్రహ కూటమి వల్ల 6 నెలల ప్రభావం ఎలా ఉంటుంది అని చెప్పేసి. మనం ఉగాది రోజు ఏ వారంలో అయితే కనుక ఉగాది మనకు వస్తుందో ఆ యొక్క వారానికి అధిపతి అయినటువంటి గ్రహాన్ని మనము రాజుగా సంవత్సరం పాటు ఎలా అయితే కనుక పరిగణలోకి తీసుకుంటున్నామో ఈ యొక్క షడ్గ్రహ కూటమి యొక్క ప్రభావం కూడా ఎక్కడి వరకు ఉంటుందయ్యా అంటే కనుక కనీసము ఈ యొక్క గ్రహ సంచారాల్లోనూ తక్కువలో తక్కువ మనకి 6 నెలల పాటు ఈ యొక్క గ్రహ ప్రభావం అనేటువంటిది కనపడుతున్నది. కాబట్టి దానికి తోడు ఈసారి ఏం జరిగిందంటే కనుక శని రాహువుల యొక్క కలయిక. ఇక్కడ మనం చూసుకుంటే కనుకను రవిచండాల యోగము, చంద్రచండాల యోగము, బుధచండాల యోగము, అలాగే శుక్ర చండాల యోగము. అంటే ఇక్కడ 3 శుభగ్రహాలు కూడాను ఈ యొక్క శని రాహుల యొక్క ఇంపాక్ట్ పడడం వల్ల, రవి కూడాను ఇక్కడ శత్రు అవడం వల్లను, సంపూర్ణంగా చండాల యోగంలోను ఈ యొక్క గ్రహాలు ఉండడం వల్ల ఇక్కడ మొత్తం డామినేషన్ మొత్తం కూడాను శని రాహులే అవుతున్నది. రాహు అనేటువంటి వాడు పీడను, నష్టాన్ని కలగజేస్తాడు. కాబట్టి ఇక్కడ శని యొక్క కలయిక కలగడం వల్లను మరింత బలోపేతమైనటువంటి ప్రభావాన్ని ఈ శని రాహుల యొక్క కలయిక ఈ యొక్క షడ్గ్రహ కూటమి ఫలితాల్లో చూపిస్తుంది. కాబట్టి రాజకీయ రంగాలలో కూడాను దీని యొక్క ప్రభావం అనేటువంటిది అధికంగా ఉంటుంది. ప్రజల మీద కూడాను ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు చాలా, ఆర్థిక సంక్షోభాలు చాలాగా ఉంటాయని చెప్పేసి మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సినటువంటి విషయం. సరే, మరి ఇందాక మనం చెప్పుకున్నటువంటి యొక్క 4 రాశులు ఏవైతే ఉన్నాయో మీనరాశి, సింహరాశి, మేషరాశి, అలాగే తులారాశి వారు, వీరి మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండబోతుంది అంటే కనుకను కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అలాగే సంచలనమైనటువంటి విషయాలు వీరి యొక్క జీవితంలో జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క 6 నెలల పాటు కూడాను చేసేటువంటి ప్రతి విషయంలో కూడాను తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఈ 4 రాశి వాళ్ళు బాగా గుర్తుంచుకోండి. అయితే దీనికి పరిహారం ఏమిటి అంటే కనుకను నవగ్రహ ఆరాధన. ఉగాది రోజు నవగ్రహ హోమం కానీ నవగ్రహ పూజ కానీ చేసుకోవడం, రుద్రాభిషేకాన్ని జరపడం అనేటువంటిది ఈ 4 రాశుల వారికి శ్రేయస్కరం. అతి ముఖ్యంగా ఈ 4 రాశుల్లో మీనరాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్త తీసుకోవాలి. సింహరాశి వాళ్ళు అష్టమ స్థానంలో కాబట్టి ఎక్కువగా ఆరోగ్య విషయాల్లోనూ కోర్టు మొదలైనటువంటి సమస్యలతోటి మన ఇది వివాదాలు మొదలైనటువంటి వాటితో ఇబ్బంది పడతారు కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. షష్టమ స్థానమైనటువంటి తులారాశి వారికి యొక్క ప్రభావం అనేటువంటిది ఆర్థిక విషయాల మీద, రుణ విషయాల మీద, శత్రు సమస్యల మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. కావున మొత్తం మీద మనం చూసుకుంటే కనుక షడ్గ్రహ కూటమి యొక్క ప్రభావం అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. అలాగే విశేషంగా రాశుల్లో మనం చూసుకుంటే కనుక ఈ 4 రాశుల వారికి నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది అధికంగా ఉంటుంది. మిగతా రాశుల వారికి మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దీనివల్ల ఎలాంటి శుభ ఫలితాలు ఉండవు. ఈ విషయాన్ని అందరూ కూడా క్లారిఫికేషన్ చేసుకోండి. షడ్గ్రహ కూటమి వల్ల మీకు మంచి జరుగుతుంది ఈ యొక్క సంచారం వల్ల అని ఎవరని చెప్తే అది చాలా తప్పు. దీనివల్ల ప్రభావం నెగిటివ్ ఇంపాక్టే ఉంటుందే తప్ప పాజిటివ్ ఇంపాక్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. ఈ విషయాన్ని అందరూ కూడా మనసులో ఉంచుకుని ఈ యొక్క 4 రాశి వాళ్ళు ఎక్కువగా చేయాల్సినటువంటిది శివారాధన. శివారాధన చేయడం వల్లను శని యొక్క ప్రభావం తగ్గితే ఆటోమేటిక్గాను రాహు యొక్క ఇంపాక్ట్ కూడా తగ్గుతుంది. అమ్మవారి ఆరాధన, శివారాధన ఈ యొక్క 4 రాశుల వారు ఎక్కువగా చేయడం, నవగ్రహ పూజ, నవగ్రహ హోమాన్ని చేసుకోవడం వల్ల తత్సంబంధితమైనటువంటి ప్రభావాలన్నీ కూడా అధిగమించి సకల శుభాలు కూడా మీకు కలుగుతాయని చెప్పేసి ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.